Chandragiri నియోజకవర్గంలో నిన్న జరిగిన గొడవలు తొలుత ఈవీఎం మిషన్లు పోలింగ్ పూర్తయిన తర్వాత ఈవీఎం మిషన్లు తీసుకొని ఒక స్టాక్ పాయింట్ నుంచి స్ట్రాంగ్ రూమ్కి తీసుకొచ్చే నేపథ్యంలో స్థా అక్కడున్న ఆ నియోజకవర్గానికి సంబంధించిన నాయకులకు ముందస్తుగా ఆర్ఓ సమాచారం అందించారు. తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయానికి స్ట్రాంగ్ రూమ్ భద్రపరచడానికి అక్కడ తీసుకువచ్చారు. ఇందులో తొలుత చంద్రగిరి వైసీపీకి చెందిన ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ముందుగా అక్కడ రాగా, ఆయన వెనకాలే చంద్రగిరి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి pulivarthi nani, ఆయనకు సంబంధించిన వ్యక్తులు వెనకాల మరో రెండు కార్లు వచ్చారు. మహిళా యూనివర్సిటీ మా పరిధిలోకి గేటు లోపలికి ప్రవేశించగానే ఒక ఎర్రటి కారులో వైసీపీకి చెందిన కొంతమంది నాయకులు, కొంతమంది కార్యకర్తలు కారులో వెనకంటే వెంబడించి మహిళా యూనివర్సిటీ లోపల దానికి నాని వాహనంపై ఒక్కసారిగా బీరు బాటళ్ళు, రాడ్లు, కట్లతో, సుత్తులతో దాడి చేసిన పరిస్థితి. ఈ దాడిలో నానికి కాలుకి చేతికి కొంత గాయం కాగా, నాని రక్షకుడుగా ఉన్న గన్మ్యాన్ పోలీసుకి సంబంధ పోలీసు పోలీసు డిపార్ట్మెంట్కి చెందిన గన్మ్యాన్పై విచక్షణరహితంగా వైసీపీకి చెందిన నాయకులు దాడి చేసిన పరిస్థితి. ఈ దాడులు ఎంత ప్రతిఘటిస్తున్నా వా గన్మ్యాన్పై దాడి చేయడంతో గన్మ్యాన్కి తీవ్ర గాయాలయ్యాయి. పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నంలో గన్మ్యాన్ ఒక రౌండ్ కాల్పులు గాల్లోకి జరపగా మరో రౌండు ఒక వైసీపీకి చెందిన సుధాకర్ అనే వ్యక్తిపై గాయమైనట్టు తెలుస్తుంది. అతను సైతం తిరుపతిలోని స్విమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఇంకోవైపు గాయపడిన గన్మ్యాన్ని why TDP నాయకులు తిరుపతిలోని రొయా హాస్పిటల్లో పెట్టి చికిత్స అందిస్తున్నారు. గాయపడిన నాని నానిని తీసుకొచ్చి స్విమ్స్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తుండగా నానిని పరామర్శించడానికి ప్రస్తుతం టీడీపీకి చెందిన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డితో పాటు చిత్తూరు పార్లమెంటు టీడీపీ తరఫున పోటీ చేసిన దగ్గుమల్ల ప్రసాదరావు సైతం పూతలపట్టు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థిగా ఉన్న డాక్టర్ కలికిరి మురళీమోహన్తో పాటు పుంగనూరు నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి చల్లా రామచంద్రరెడ్డి ఇక్కడికి వచ్చిన పరిస్థితి. pulivarthi nani సతీమణి పులివర్తి సుధారెడ్డి స్ట్రాంగ్ రూమ్ దగ్గరే ఉండి రాత్రి వరకు స్ట్రాంగ్ రూమ్ని సీజ్ చేసిన తర్వాత బయటకు వచ్చి మీడియాతో మాట్లాడిన పరిస్థితి. మీడియాతో మాట్లాడుతూ పలు ఆరోపణలు చేశారు. వైసీపీకి చెందిన ఎమ్మెల్యే అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి నన్ను సైతం దూషించాడని, ఇలాంటి ప్రజాస్వామ్యంలో ఇలాంటి దూషణలు సరికాదని చెప్పి ఒక మహిళను చూడకుండా ఈ విధంగా మాట్లాడడం, అదేవిధంగా వైసీపీకి చెందిన నాయకులు తన భర్త పులివర్తి నానిపై అనుచరులపై పోలీసు మీడియాతో సైతం దాడి చేయడం చాలా దుర్మార్గం అంటూ ఆమె మాట్లాడిన పరిస్థితి. అదే అక్కడి నుంచి ఆమె తన భర్త అయిన pulivarthi nani చికిత్స పొందుతున్న స్విమ్స్ ఆసుపత్రికి చేరుకున్నారు. ఇక్కడ ఆమెకి ఇక్కడ ఇక్కడ నుంచి ఆమె ఉదయం తిరుచానూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళగా తిరుచానూరు పోలీస్ స్టేషన్లో అప్పటికే కొంతమంది టీడీపీ నాయకులను బైండ్ ఓవర్ చేసుకున్నారు అని చెప్పి ఆమె చెప్తున్నారు. అయితే ఎందుకు కేసు నమోదు చేయలేదు అని పోలీసులను ప్రశ్నించగా ఎస్పీ ఆదేశాల మేరకు జూన్ నాలుగు తర్వాత జూన్ నాలుగు తర్వాత మాత్రమే పోలీసులు కేసు నమోదు చేస్తామని చెప్పి ఆమె ఆమెకి పోలీసులు చెప్పడంతో ఆమె రోడ్డుపై బైఠాయించి తమకు తమ తమపై దాడి చేసి తమ మీదే తమ పార్టీకి చెందిన వారి మీదే కేసులు నమోదు చేయడం ఏంటని, ఇలాంటి ప్రజాస్వామ్యంలో దాడి చేసిన వారిపై దాడులు చేయడం ఏంటని ఆమె మాట్లాడిన పరిస్థితి. అక్కడి నుంచి స్విమ్స్ ఆసుపత్రికి చేరుకున్న ఆమె తన భర్త పులివర్తి నానిని ఇక్కడి నుంచి తీసుకుని ఇంటికి వెళ్ళినారు. pulivarthi nani చూడడానికి తిరుపతి, చంద్రగిరి నియోజకవర్గాలకు సంబంధించి పెద్ద ఎత్తున టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఇక్కడ చేరుకున్న పరిస్థితి. దీంతో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి, చిత్తూరు ఎంపీ అభ్యర్థి ప్రసాదరావు, వారితో పాటు పూతలపట్టు, పుంగనూరు నియోజకవర్గాల టీడీపీ అభ్యర్థులు ఇక్కడ నుంచి నానిని తన వాహనంలో ఇంటికి తీసుకెళ్ళిన పరిస్థితి. నానిని చూడడానికి, నానితో మాట్లాడడానికి చుట్టుపక్కల నుంచి వచ్చిన వారి అభిమానులు ఆయనతో మాట్లాడడానికి తీవ్రంగా ప్రయత్నించారు. వారు ఏం మాట్లాడలేని పరిస్థితిలో ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన పరిస్థితి. గాయపడిన ధరణి అనే గన్మ్యాన్ సైతం రొయాలో చికిత్స పొందుతున్నాడు. గన్మ్యాన్కి సంబంధించి నాని నాని సతీమణి రాత్రి మాట్లాడుతూ గన్మ్యాన్కి సంబంధించి అతని బంధువుల మీద, ఇంటి ఇంట్లోని వారి కుటుంబం మీద దాడి చేస్తామని ప్రాణ ప్రాణభయంతో అతను కేసు పెట్టడానికి కూడా వెనకాడుతున్నాడని చెప్పి ఆమె ఆరోపించిన పరిస్థితి.